దేవుని నామ స్తోత్రములు. అందరికీ వందనాలండి. ఈ ఉదయకాలం వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందామండి. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. హల్లెలూయా, స్తుతి స్తోత్రం. పదకొండో వచనం ఐదో అధ్యాయం, మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనము ధ్యానించుకున్నట్లయితే, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగిస్తూ మాట్లాడుతున్న మాటలు ఇవి. యేసుక్రీస్తుని నమ్ముకున్నందుకు జనులు మనల్ని నిందిస్తూ హింసిస్తూ మన మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకుతారని ఆయన ముందే చెప్పాడు. మనకన్నా ముందు ఉన్న ప్రవక్తలు కూడా అలాగున హింస పొందారు అని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇప్పుడు మనల్ని ఎవరన్నా ఏమన్నా అంటే మనం పడలేకపోతున్నాం. ఇప్పుడు ఎవరన్నా మన బైబిల్ గ్రంథం గురించి వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనం ఆ మాటల్ని తీసుకోలేకపోతున్నాం. కానీ ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుంది? నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అంటుంది. అబద్ధాలు ఎన్నో చెబుతూ ఉంటారు, అబద్ధ ప్రచారాలు ఎన్నో చేస్తూ ఉంటారు. కొంతమంది దైవజనుల మీద కానీ, కొంత కొన్ని పెద్ద పెద్ద వ్యవస్థల మీద కానీ ఎంతోమంది వారికి ఇష్టం వచ్చినట్టు వారికి నచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అయితే వాక్యం ఏమని సెలవిస్తుంది? యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నందుకు, యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు ఆరాధిస్తున్నందుకు, నువ్వు ఆరాధన చెయ్యొద్దు అని ఎవరైనా నిన్ను ఆపితే, నువ్వు యేసుక్రీస్తు నమ్ముకున్నావు కాబట్టి నువ్వు మా ఇంటికి రావద్దు అని ఎవరైనా మాట్లాడితే, నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించావు కాబట్టి నువ్వు మా కులంలో ఉండొద్దు, మా జాతిలో ఉండొద్దు అని ఎవరైనా మాట్లాడినప్పుడు మనం ఎవరమవుతామంట? ధన్యులమవుతామంట. వాళ్ళు అలా మాట్లాడితేనే మనకి మంచిది. అవతల వారు ద్వేషిస్తున్నారని మనకి బాధ, వేదన. నిన్న మొన్నటి దాకా బాగున్న వ్యక్తులు, నిన్న మొన్నటి దాకా బాగా పలకరించిన వ్యక్తులు యేసుక్రీస్తు ప్రభువారిని మనం నమ్ముకోగానే, అప్పటి వరకు మనకి సపోర్ట్ చేసిన వ్యక్తులు యేసుక్రీస్తుని మనం నమ్ముకోగానే, యేసుక్రీస్తుని మనం ఆరాధించగానే వారికి మనం ఏమవుతున్నాం? విరోధులం అవుతున్నాం. అయినను మీరు బాధపడాల్సిన అవసరం లేదని ఈ వాక్యానికి అర్థం. మీరు ధన్యులు, ఎందుకంటే సంతోషించి ఆనందించాలంట. ఎంత గొప్ప మాట అండి. ఎవరన్నా తిడుతున్నప్పుడు సంతోషం కలుగుద్దా అండి మనకి? ఎవరన్నా మన మీద నిందలేసినప్పుడు సంతోషం కలుగుద్దా? ఎవరన్నా మన మీద అబద్ధాలు, మనం చేయని పనులు, మనం మాట్లాడని మాటలు, ఇదిగో పలానా వ్యక్తి నీ గురించి ఇలా మాట్లాడారు అని చెప్పినప్పుడు అది మనం ఆ మాట మనం మాట్లాడం, కానీ మన మీద అవతల వాళ్ళు అబద్ధాలు చెబుతూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలంట? సంతోషించాలంట, ఆనందించాలంట. ఇంకోటి కూడా జరుగుద్ది చూడండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. బా జనులు నిందించినప్పుడు పన్నెండు మంది శిష్యులే కానీ, యేసుక్రీస్తు ప్రభువారే కానీ కల్వరి సిలువలో ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, ఎవరిని తిట్టలేదు, కొట్టలేదు, ఎవరి గురించి చెడ్డ మాటలు చెప్పలేదు, కొండేలు చెప్పలేదు, వాళ్ళకి వీళ్ళకి చెప్పి గొడవలు పెట్టి ఈయన నిలబడుకొని ఏం చూడలేదు, అలాంటి పనులేమీ చేయలేదు యేసుక్రీస్తు ప్రభువారు. అయినా ఆయనకి ఏం చేశారు? మరణశిక్ష వేశారు. ఆ మరణశిక్ష వేసినప్పుడు ఆయన మౌనముగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు? మౌనంగా ఉన్నాడు. ఆయన మౌనమే ఇప్పుడు సమాధానం. మనందరి రక్షణ కొరకు ఆయన మౌనంగా ఉండబట్టే నాకు రక్షణ వచ్చింది. లేకపోతే ఎప్పుడో చనిపోవలసిన వారం, ఏనాడో నశించిపోవలసిన వారం, కృషించిపోవలసిన వారం. యేసుక్రీస్తు ప్రభువారు తన అపారమైన ప్రేమను బట్టి, తన అపారమైన కృపను బట్టి, తన ఉచితమైన కృపను బట్టి ఈరోజు వరకు కూడా సజీవుల లెక్కల్లో ఉండడానికి ఆయన మా జీవితాలు మార్చేశాడు. ఆయన మా ఇంట్లోకి వచ్చాడు, మా జీవితంలోకి వచ్చాడు, మా హృదయంలోకి వచ్చాడు. నెమ్మది, శాంతి, సమాధానం ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒకవేళ మా తల్లి మా తల్లిదండ్రులు యేసుక్రీస్తుని నమ్ముకున్నారని మా బంధువులు మమ్మల్ని ఎంతగా ద్వేషించినా, ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, యేసుక్రీస్తు ప్రభువారు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని బైబిలు గ్రంథములో చెప్పబడినట్లు ఈ రోజు వరకు కూడా విడిచిపెట్టలేదండి యేసుక్రీస్తు ప్రభువారు. మనుషులైతే విడిచిపెడతారు. ఇప్పుడు చెప్తారు ఒక మాట, ఇదిగో నీకెందుకు, నీకే సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏ బాధలు వచ్చినా నేనున్నా నీకు, నాకు నాకు ఒక్కసారి ఫోన్ చెయ్యి, నీకు ఏ సహాయం కావాలంటే ఆ సహాయం చేస్తానని ఎన్నోసార్లు ఎంతోమంది చెప్పిన గుర్తులు ఉన్నాయి. కానీ మనకు బాధ కలిగినప్పుడు, నిజంగా మనకి మనిషితో అవసరం ఉన్నప్పుడు మనం ఫోన్ చేస్తే ఫోను లిఫ్ట్ చేయడు, బిజీగా ఉంటుంది, లేకపోతే బ్లాక్ లిస్ట్లో మన ఫోన్ నెంబరు వెళ్ళిపోద్ది. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మాత్రం ఏ రోజు ఏమండి నేను మంచిదాన్నని నా మొర వింటున్నాడని నేను చెప్పను. నేను మంచిదాన్ని కాకపోయినా, ఆయన మాట నేను వినకపోయినా, యేసుక్రీస్తు ప్రభువా నేను ప్రార్థన చేసిన వెంటనే నాకు సహాయం చేస్తున్నాడు. నేను ఏ విషయంలో అయితే బాధపడుతున్నానో ఆ విషయానికి నాకు జవాబు చెప్తున్నాడు ఒక స్నేహితుడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అనటం కన్నా అంటాను దేవుడు అని, నిజమైన స్నేహితుడు అనటానికి నేను ఎక్కువ ఇష్టపడతాను. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తల్లి గర్భములో నేను రూపింపబడకమునుపే దేవుడు నన్ను ప్రేమించి తన కుమార్తెగా చేసుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు, నాకు సహాయం చేస్తూ ఉన్నాడు. అయితే మా తల్లిదండ్రులు యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్నప్పుడు మా అమ్మమ్మ తరపు వారు కానీ మా నాయనమ్మ తరపు వారు కానీ ఎవరు ఇష్టపడలేదు. నువ్వెందుకు ఆ దేవుణ్ణి నమ్ముకున్నావు, మనకి చాలామంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు, నువ్వెందుకు యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకున్నావు అంటే, ఆయన నాకు సహాయం చేశాడు, ఆయన నాకు ఆనందం ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడని మా నాన్నగారు మా తల్లిగారు సాక్ష్యం చెప్పడం జరిగింది. అయితే యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకున్నామని మేము మా మేనమామ గారు మాతో మాట్లాడటం మానేశారు. యేసుక్రీస్తు నమ్ముకున్నామని మాతో మాట్లాడలేదు మా మేనమామ గారు.
యేసు నీతో సహవాసం.
అయితే ఈరోజు వరకు కూడా మాట్లాడలేదులేండి. నా చిన్నతనం నుంచి చూస్తున్నాను, అప్పుడు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడలేదు, పలకరించలేదు. అయినా సరే మా మేనమామ కన్నా గొప్ప యేసుక్రీస్తు ప్రభువారు మాకు దొరికాడు. గొప్ప దేవుడు, కరుణామయుడు, దయామయుడు, చూచుచున్న దేవుడు. యేసుక్రీస్తు నమ్ముకున్నామని మనల్ని ఎవరైనా ద్వేషించినా, దూషించినా, మనల్ని దూరం పెట్టినా పర్వాలేదు, ఏం బాధపడొద్దు, ఏం బాధపడొద్దు. అంతకన్నా గొప్ప దేవుడు, ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు, ప్రేమించే దేవుడు, చూచుచున్న దేవుడు, మన కష్టాన్ని మనం చెప్పకుండానే అర్థం చేసుకునే దేవుడు, మనల్ని పలకరించే దేవుడు, ప్రేమామయుడు, దయామయుడు, కరుణామయుడు మనకి తోడుగా ఉన్నంత వరకు మనం ఏ విషయంలో కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరో మాట్లాడట్లేదని, ఎవరో మనల్ని దూరంగా పెట్టారని, ఎవరో మన ఫోన్లు ఎత్తట్లేదని ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మన అవసరాలన్నీ దేవుడు తీరుస్తాడు. అందుకనే వాక్యం ఏమని చెప్తున్నాడు ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభు వారే మాట్లాడుతున్నారు కొండ మీద ప్రసంగిస్తూ, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి. మిమ్మల్ని యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు నమ్ముకున్నావని మిమ్మల్ని ఎవరైనా తిట్టినా, దూషణ మాటలు మాట్లాడినా, మీ పరిచర్యకు ఎవరైనా అడ్డం వచ్చినా మనం ఏం చేయాలి? సంతోషించి ఆనందించాలంట. మనం బాధపడతాం, పలానా వ్యక్తులు మాట్లాడట్లేదు, పలానా వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు. మా అమ్మగారు కూడా చెప్తూ ఉంటారు, పలానా వాళ్ళు నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, నాతో మాట్లాడలేదు అంటే ఏం ఏం పర్వాలేదమ్మా, ప్రార్థన చేయి. యేసుక్రీస్తు ప్రభువారు మనం ఎప్పుడెప్పుడు ఆయన సన్నిధికి వస్తామా, మనం ఎప్పుడెప్పుడు ఆయన సన్నిధిలో మోకరిస్తాం. మనతో ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా, మనల్ని ఎవరు దూషించినా ద్వేషించినా సంతోషంగా ఉండాలంట, ఆనందంగా ఉండాలంట. ఎందు నిమిత్తం ద్వేషిస్తే? యేసుక్రీస్తు ప్రభువారి సువార్త చెప్పొద్దు, యేసుక్రీస్తు ప్రభువారి గురించి మాకు చెప్పొద్దు అని ఇప్పుడు మాట్లాడే జనాలు ఎక్కువైపోయారు, అడ్డం కొట్టే జనాలు ఎక్కువైపోయారు. కానీ మనం అప్పుడు ధన్యులం. మన మీద అబద్ధం మాట్లాడే మా వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పుడు మనం ధన్యులం. బైబిల్ గ్రంథం మీద కూడా వారికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు చాలామందిని చాలామంది బయలుదేరారు. కాబట్టి మనం సంతోషించి ఆనందించాలంట, బాధపడకూడదు. వారి మాటలకు మనం ప్రత్యుత్తరం ఇయ్యాలన్న అవసరం కూడా మనకి లేదు. ప్రార్థన చేయాలి, బాధపడద్దు. యేసుక్రీస్తు నమ్ముకున్నావని నీ కులపు వారు నిన్ను వెలివేసినా నువ్వు బాధపడద్దు. యేసుక్రీస్తు ప్రభువారిని నువ్వు నమ్ముకున్నావని నీ స్నేహితులు నీతో మాట్లాడకపోయినా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ బంధువులు మాట్లాడకపోయినా నువ్వు మాట్లా బాధపడాల్సిన అవసరం లేదు. మా అమ్మ తరపు మా అమ్మ తరపు మా అమ్మమ్మ తరపు బంధువులు, మా అమ్మమ్మ గారు, మా మేనమామ గారు మాతో ఇప్పటికి కూడా మాట్లాడరు. ఏ విషయాలకి మమ్మల్ని పిలవరు. మేము పిలిచినా వాళ్ళు రారు, మేము పిలుస్తాం కానీ వాళ్ళు రారు. అయినను సరే సంతోషించి ఆనందించవలసిన విషయాలు ఇవన్నీ. ఎందుకు వారు మమ్మల్ని ద్వేషించారంటే మేము యేసుక్రీస్తుని నమ్ముకున్నాం కాబట్టి వారు మమ్మల్ని ద్వేషిస్తున్నారు. అందుకని వాక్యం కూడా ఏమనుంది? నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఈలాగున వారు మీకు ముందుండిన పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మాకన్నా ముందు ఉన్న దైవజనులు, మాకన్నా ముందు ఉన్న ప్రవక్తలు, మాకన్నా ముందు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరముల క్రితం యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన్ని హింసించారు, ఆయన్ని బాధ పెట్టారు. కల్వరి శిలువలో ఆయన మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఆయన లేచాడు కాబట్టి నాకు రక్షణ దొరికింది, రక్షణ వచ్చింది. గొప్ప దేవుడు, చూచుచున్న దేవుడు, భయపడాల్సిన అవసరం లేదు. ఆయన నిమిత్తం జనులు మనల్ని నిందించిన, హింసించిన, మన మీద అబద్ధముగా చెడ్డ మాటలన్నీ పలికినా మనం ధన్యులమంట. వాళ్ళు మాట్లాడితేనే మనం ధన్యులం అవుతాం. నువ్వు మంచోడివి, నువ్వు మంచిదానివి అంటే మనం ధన్యులం అవ్వం. మనల్ని తిడితేనే మంచోళ్ళం అంటాం, మనం ధన్యులం అవుతామంట. అందుకని కావాలని వెళ్ళి తిట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ అపవాదిగాడు వాళ్ళలో దూరతాడు. వాడికి వాడికి నచ్చదు కదా. వాడికి నచ్చనప్పుడు ఏ <clears throat> వాడికి నచ్చలేదు కాబట్టి మనం యేసుక్రీస్తుని నమ్ముకోవడం మనల్ని ఎలాగైనా నరకానికి తీసుకుపోవాలని వాడికి కదా దేవుడు సిద్ధపరిచింది నరకం. వాడికి దేవుడు నరకాన్ని సిద్ధపరిచి వాడిని పాతాళంలోకి దేవుడు పడవేస్తే అక్కడికి మనల్ని కూడా వాడు వాడికి తోడుగా మనం ఉండాలని మనల్ని తీసుకుపోవడానికి వాడు ఎన్ని పన్నాగాలు పన్నుతున్నాడండి. వాడు ఎన్ని వలలు, ఎన్ని ఉచ్చులు వేస్తున్నాడు. పరలోక రాజ్యంలో మనం ఉండకూడదని, పరలోక రాజ్యానికి మనం వెళ్ళకూడదని వాడు ఎన్ని ఉచ్చులు, ఎన్ని వలయాలు వేస్తున్నాడు. వాడి ఉచ్చుకు మనం దొరకకుండా వాడి పన్నాగాల్ని మనం జ్ఞానముతో తెలుసుకోవాలి అంటే బైబిల్ గ్రంథాన్ని మనము చదవాలి. అపవాదిగాడు పన్నిన పన్నాగం మనకిష్టమైన వారిలో దూరతాడు. మనకు ఎవరైతే ఇష్టమో, మనకు ఎవరైతే బాగా నచ్చుతారో వారిలో దూరి మనల్ని హింసిస్తూ ఉంటాడు, మనల్ని బాధ పెడుతూ ఉంటాడు. నువ్వు మందిరానికి వెళ్ళొద్దు, నువ్వు చర్చికి వెళ్ళొద్దు, నువ్వు ప్రార్థన చేసుకోవద్దు, నువ్వు బైబిల్ చదవద్దు. మా అమ్మగారు కూడా అంటండి, మొట్టమొదటిగా మా నాన్నగారు రక్షణ పొందారు, మా నాన్నగారు బాప్తీసం తీసుకున్నారు, మా నాన్నగారు యేసు ప్రభువుని అంగీకరించారు. అయితే మా నాన్నగారు ఒకరోజు కూర్చొని ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు ఇంటిలో, మా ఇంట్లో. అయితే మా అమ్మగారు పడుకొని ఉందంట. మా నాన్నగారు పాట పాడుతున్నారు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలు నర మొక్కలు నాటించాడు, తన పుత్రుని రక్త నీరు తడి కట్టి పెంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట, కమ్మని కాయలు పండవే చెట్ట, తీయని ఫలములు నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిల్వ చేయు నిత్య జీవనిధులు. నీతి పూత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిల్వ చేయు నిత్య జీవనిధులు. అనంతమైన ఆత్మబంధు అమర సుఖశాంతులు, అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు, అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు. కాయవే తోట, కమ్మని కాయలు పండవే చెట్ట, తీయని ఫలములు. ఈ పాట మా నాన్నగారు పాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నారంటండి. కూర్చుంటే మా అమ్మగారు పడుకున్న నిద్రపోతున్నారు కదా, ఒకే ఒక్క వెలుగొచ్చి మా అమ్మగారిని కొట్టిందంట. వెంటనే ఆమె లేచి కూర్చొని, ఏ నువ్వు పాట పాడమాకు, నాకు భయం వేస్తుంది, నువ్వు ప్రార్థన చేయమాకు, నాకు భయం వేస్తుంది అనిందంట. అలా మనము ఎవరు మనల్ని ద్వేషించినా, ఎవరు మనల్ని దూషించినా, ఎవరు మనల్ని అవసరం లేదనుకున్నా సంతోషించి ఆనందించే వారముగా ఉండాలి. అప్పుడు పరలోకమందు మనకి ఫలము అధికమవుద్ది అని వాక్యం సెలవిస్తుంది. అయినను సరే మా నాన్నగారు మా అమ్మగారు అలా అన్నా సరే ఆయన పాటలు పాడుకుంటూ ఆయన ప్రార్థన చేసుకుంటూ మా అమ్మగారి కొరకు అనేక మంది అనేక మందితో ప్రార్థన చేపించేవారు. ఆమెకు మారు మనసు రావాలని, ఆమె రక్షణ పొందాలని. దేవుడు వారి ప్రార్థనలన్నీ విని మా అమ్మగారికి కూడా దేవుడు త్వరలోనే మా నాన్నగారు పొందుకున్న రెండు సంవత్సరాలకి, మా నాన్నగారు రక్షణ పొందిన రెండు సంవత్సరాలకి మా అమ్మగారు కూడా రక్షణ పొందారు. వారిరువురు కలిసి విజయవాడలో దేవుని సేవ చేయటానికి, ఆయన పరిచర్య చేయటానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వచ్చాడండి. మా నాన్నగారిని చూసినప్పుడైతే ప్రతిరోజు నాకు మా నాన్నగారిని గుర్తు చేసుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే ఆయన సేవలో, పరిచర్యలో ఆయన పడిన బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆయన్ని మాట్లాడిన విధానం. ఒక చోటికి మేము ప్రార్థనకి వెళ్ళామండి చిన్నతనంలోనే. అప్పుడు నాకు పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఉంటాయి. ఒక ఊరికి వెళ్ళాం, ఆకివీడు అనే ఊరు అనుకుంటండి, విజయవాడ దగ్గర ఆకివీడు అనే ప్రాంతంలో మేము సభలు పెట్టారు, మీటింగ్స్ పెట్టారు. మీటింగ్స్ పెడితే రెండు రోజులు మీటింగ్లు అనమాట. వెళ్ళాము. అయితే మొదటి రోజు మీటింగ్లో మా నాన్నగారు వాక్యం చెప్పారు. వాక్యం చెబితే ఆ వాక్యము విని ఒక వ్యక్తి, రాత్రి వాక్యం అయిపోయిందండి. వాక్యం అయిపోయిన తర్వాత ఇంకా ప్రార్థన మీటింగ్ పెట్టింది ఒక స్థలము, మీటింగ్ పెట్టిన వారి ఇల్లు ఇంకో ఇంకో స్థలంలో ఉందన్నమాట. అయితే మీటింగ్ ముగించుకొని అందరం భోజనం చేయటానికని వారి ఇంటికి వెళ్ళాము. అయితే ఆ వాక్యం విని విన్న ఒక వ్యక్తికి బాధ కలిగింది.
బాధ కలిగి వచ్చాడు. వచ్చి వాక్యం చెప్పింది ఎవరు, ఎక్కడున్నాడు ఆయన అని అడిగాడు. పలానా డేవిడ్ రాజు గారు పలానా చోట ఉన్నారని చెప్తే వచ్చి రా వచ్చి రావటంతోనే కాలర్ పట్టుకున్నాడు. కాలర్ పట్టుకొని రెండు దెబ్బలు వేశాడు కూడా. నువ్వు వాక్యం నా గురించి చెప్తావా, వాక్యం నా గురించి చెప్తావా అని రెండు దెబ్బలు వేశాడు కూడా. అయినను సరే మా నాన్నగారు అస్సలు ఏమీ మాట్లాడలా, ఏం మాట్లాడలేదు. అప్పుడు అందరూ ఇడిపించారు, ఆయన్నే అరిశారు. వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు నిలబడినప్పుడు ఆత్మదేవుడు మాట్లాడతాడు తప్ప నా గురించి మాట్లాడావు, నీ గురించి మాట్లాడు, ఒక వ్యక్తిని గురించి అక్కడ రాదండి వాక్యము. అనేక మందిని మార్పు కోసం దేవుడు ఎవరితో మాట్లాడాలనుకుంటాడో వారిని బట్టి వాక్యం వస్తుంది తప్ప పర్టిక్యులర్గా ఈ వ్యక్తి గురించి నేను చెప్పాలి అని ఎవరు కూడా వాక్యంలో అనుకోరు. అయితే ఆ రోజు మా నాన్నగారు మౌనంగా ఉన్నారు. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక్కొక్కసారి నాకు అది గుర్తొస్తూ ఉంటుంది. మనం కూడా అలాగే మౌనంగా నెమ్మదిగా ఉండాలి అని అనుకుంటూ ఉంటా. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తం మనం మనల్ని మన మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికే వాళ్ళు ఉంటారంట, నిందించే వాళ్ళు ఉంటారు, మనల్ని హింసించేవాళ్ళు. అక్కడ మా నాన్నగారిని రెండు దెబ్బలు కొట్టారు, హింస జరిగింది. అయినా సరే మా నాన్నగారు మౌనంగా ఉన్నారు కాబట్టి ఆయన ధన్యుడైపోయాడు. పరలోకంలో ఆయన గొప్ప స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆయన లేరనుకోండి, అయినా సరే నాకు ఆయన పరిచర్య, ఆయన సేవ గుర్తుకొచ్చినప్పుడు, జ్ఞాపకం వచ్చినప్పుడు ఆయన ఎంత దేవుని కోసం తగ్గించుకున్నాడు అని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. కాబట్టి జనాలు ఎవరేమన్నా, మన ఇంట్లో వాళ్ళు, మన బంధువులు, మన రక్త సంబంధీకులు ఎవరేం మాట్లాడినా యేసుక్రీస్తు ప్రభువారిని విడిచిపెట్టద్దండి. గొప్ప దేవుడండి, నిజమైన స్నేహితుడు, మన అవసరాలు మన అక్కర్లు తీర్చే దేవుడు. పరలోక రాజ్యంలో వారసులుగా ఆయన మాత్రమే మనల్ని చేయగలడు. అందుకని ఆయన ఒక మాట మాట్లాడతాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఏమని మాట్లాడతాడంటే, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరునూ చేరలేరు అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు మనకి వాక్యము ద్వారా చెప్తున్నారు. కాబట్టి మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తుని అంగీకరిస్తేనే మనం పరలోక రాజ్యం వెళ్ళగలుగుతాం. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనలోనే జీవం ఉంది. ఆయన ద్వారా తప్ప ఇంకా ఏ నామము ద్వారా పరలోక రాజ్యం మనం చేరలేము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి నిమిత్తం మీకు నిందలు వచ్చిన దేవునికి స్తోత్రం, మిమ్మల్ని హింసించిన దేవునికి స్తోత్రం, మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలల్లా పలికిన దేవునికి స్తోత్రం అనుకుని వారి కొరకు మనం ప్రార్థన చేయడం నేర్చుకుందాం.
సంతోషిద్దాం, ఆనందిద్దాం, గంతులు వేద్దాం. అప్పుడు పరలోక పరలోక రాజ్యములో మనం అధిక ఫలం పొందుకున్న వారం అవుతాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్త అయిన దేవా, మారని దేవా, మార్పు లేని దేవా, చూచుచున్న దేవా, నీకు మాత్రమే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుకోవడానికి, ధ్యానించుకోవడానికి, మాట్లాడుకోవడానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రములు. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులని నీ వాక్యం సెలవిస్తుంది. అవును ప్రభు, మా మీద అబద్ధాలు చెప్పినా, మా గురించి చెడ్డగా మాట్లాడినా చూచుచున్న దేవా, మేము బాధపడకుండా సంతోషించి గంతులు వేసే వారముగా ఉండడానికి సహాయం చేయండి. అట్టి ఓర్పు సహనం మాకు అనుగ్రహించండి. అలాగే ప్రతి ఒక్కరి అవసరతలు అక్కర్లు మీరే తీర్చండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి అవసరతలు అక్కర్లు మీరే తీర్చి ముందుకు నడిపించండి. చూచుచున్న దేవా, నీకు మాత్రమే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆత్మదేవా, నీకే వందనాలు నాయన. స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మతో మమ్మల్ని అందరినీ నింపి మీరే ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధించు మమ్మను శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మను తప్పించుము. రాజ్యం, బలం, మహిమయు నిరంతరం నీవై ఉన్నావు తండ్రి, ఆమెన్. ఏసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.